నమస్తే, స్వాగతం మీ అందరికీ. ఇప్పటికే చరిత్రలో ఒక గొప్ప ఘట్టంగా నిలిచిన నిసార్ ఉపగ్రహం ప్రయోగం గురించి తెలుసుకుందాం. ఇది ఇస్రో మరియు నాసా సంయుక్తంగా రూపొందించిన అద్భుతమైన రాడార్ ఉపగ్రహం. భూమిపై 1 సెంటీమీటరు కూడా మార్పు జరిగితే దాన్ని గుర్తించగలిగే శక్తివంతమైన రాడార్ ఇది. ఇది వాతావరణ మార్పులు, భూకంపాలు, అగ్నిపర్వతాలు, గ్లేసియర్లు కరిగిపోవడం వంటి విషయాలను నిఘా చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. జూలై 2025 30న stiharikota లోని సతీష్ ధవన్ అంతరిక్ష కేంద్రం నుంచి GSLV-F16 ద్వారా nisar విజయవంతంగా ప్రయోగించబడింది. ఇది సూర్యుడిని అనుసరించే కక్ష్యలోకి కేవలం 18 నిమిషాల్లోకి ప్రవేశించి ఇస్రో, నాసా శాస్త్రవేత్తలకు గర్వకారణమైంది. nisar ఉపగ్రహం రెండు రాడార్ సిస్టంలతో పనిచేస్తుంది: NASA band radar, ISRO band radar. దీని సాయంతో భూమి మీద ప్రతి 12 రోజులకు సర్వే జరుగుతుంది. ఇది భారతదేశం, అమెరికా సాంకేతిక భాగస్వామ్యంలో గొప్ప ఘట్టం. ఈ ప్రాజెక్ట్ ప్రధానమంత్రి మోదీ, అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ హయాంలో ప్రారంభమైంది. nisar ఉపగ్రహం వరదల ముందస్తు హెచ్చరికలు, అగ్నిపర్వతాల కదలికలు, అడవుల నష్టం, మానవ నిర్మిత నిర్మాణాల భద్రతపై పూర్తి నిఘా చేస్తుంది. భవిష్యత్ను మార్చే, భూమి ఆరోగ్యాన్ని రక్షించే ఈ ఉపగ్రహం మన అందరికీ గర్వకారణం. ఇది శాస్త్రీయ విజయం మాత్రమే కాక దేశ గౌరవాన్ని అంతరిక్షంలో స్థిరపరిచే విజయగాథ. ఇలాంటి అంతరిక్ష విజయం మీకు నచ్చిందా? మరిన్ని విజ్ఞాన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాటికి ఇదే. జై హింద్.